హలో అండి. Welcome back to Jireh Vlogs. నేను ఒక పచ్చడి కొత్తగా ట్రై చేశానండి. ఏంటి అంటే చెప్పే ముందు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇన్స్టాలో నా అకౌంట్ ఫాలో చేయండి.
నేను ఈ పచ్చడి గురించి అయితే నేను చింతకాయలు తీసుకున్నానండి. ఇవి ఊరు నుండి వచ్చినవి అన్నమాట. ఎండు రొయ్యలు, పచ్చిమిర్చి, ఈ 3తో నేను చింతకాయ ఎండు రొయ్యలు పచ్చడి చేస్తాను. ఓకే, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంతకుముందు ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చేస్తున్నా. సో వీటిని నేను ఇంకా క్లీన్ చేసుకోలేదు. ముందు వీడియో చూపిద్దామని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. వీటిని క్లీన్ చేసి తుడిచేసేయాలి. వీటిని వేడి నీళ్ళలో నానబెట్టి బాగా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వీటిని కూడా క్లీన్ చేసేసుకొని వీటిని కూడా ఆయిల్లో వేయించాలన్నమాట. సో నేను చూపిస్తాను. ముందు వీటిని అయితే క్లీన్ చేసుకొని వస్తాను. ఓకే, ఈ వాటర్లో వేసేస్తున్నాను. ఈ విధంగా వీటిని మళ్ళీ బాగా కడిగి దీనిపైన ఉన్నది చూసారు, ఇదంతా పోతుంది మనం క్లీన్ చేస్తే. అది కడిగి అండ్ తుడిచి తర్వాత కట్ చేస్తా. సీడ్ తీసేస్తాను లోపల, ఎందుకంటే మిక్సీ పట్టేస్తాం కాబట్టి సీడ్ తీసేస్తాం. ఖచ్చితంగా సీడ్ తీయాలండి. సో నేను వేసేస్తున్నాను చూడండి. వేసేసాను కదా, విరవట్లేదు ఎందుకంటే మళ్ళీ తడి లోపలికి వెళ్తుందని. ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి ఇలా వాటర్లో. చూడండి, వీటిని అయితే క్లీన్ చేసేసాను మొత్తం. దీనిపైన ఉన్నదంతా పోయి చూడండి గ్రీన్ కలర్ కనిపిస్తుంది. మిర్చి కూడా క్లీన్ చేసా. ఆల్సో నేను ప్రాన్స్ వేడి నీళ్ళలో వేసి ఉంచా. కొంతసేపు ఒక 5 మినిట్స్ ఉంచితే అందులో ఉన్న ఇసుక అంతా బయటకు వచ్చేస్తుంది. సో నేను అయించి ఇప్పుడు ఇవైతే తడిబట్ట మంచి ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలి. ఈ విధంగా తుడిచేసుకొని మిర్చి అండి చింతకాయ తుడిచేయాలి. వీటినైతే ఆయిల్లో ఏమి మనం ఫ్రై చేయం, పచ్చిదే చేస్తాం. ఓకే చూడండి, ఇవైతే క్లీన్ చేసేసాను. అయితే కొంతసేపు ఆరబెడతా, అంతలోపు పచ్చిమిర్చి నేను తుడిచేస్తాను. ఇవైతే ఆరుతాయి అంతలోపు.
చేస్తా. ఇప్పుడు చింతకాయ సీజన్ కాబట్టి చింతకాయతో బోల్డ్ అన్ని రకాల వంటలు చేసుకోవచ్చు. నేనైతే చేపల కూరలో వేయడం చూపించాను. అండ్ పప్పు చింతకాయ చేయలేదు, చింతకాయ పప్పు చింతకాయ చేసి చూపిస్తాను. రొయ్యల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ రొయ్యల్లో వేసుకుంటే ఆంధ్రాలో ఏం చేస్తారంటే వీటిని నిలువుగా ఇలా కట్ చేసి వీటిలో సీడ్ తీసేసి ఆ రొయ్యల్ ఆ కర్రీలో ఈ పీస్ ఎలా అయితే ఉందో రెండు ముక్కలు చేస్తారు కదా, ఇలా నిలువుగా కట్ చేసి సీడ్ తీసి అలానే వేసేసి వండుతారు అనమాట. తినేటప్పుడు వీటిని తీసుకొని అంటే ఈ లోపల ఉన్నదంతా కుక్ అయిపోతుంది, ఇది సెపరేట్ అవుతుంది అనమాట. అది తీసుకుంటూ తినాలన్నమాట. అంటే ఇక్కడైతే తినరు కానీ ఆంధ్రాలో అలా తింటే ఆ కూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను అది కూడా వండి చూపిస్తాను మీకు ఒకసారి, చాలా బాగుంటుంది అన్నమాట. మిర్చి అయితే తుడిచేసి పెట్టానండి. ఇవి కట్ చేసే లోపల ఇవి ఆరిపోతాయి, ఇవి కూడా ఆరిపోతాయి స్లోగా. వీటిని నేను కట్ చేస్తా. ఇలా పీచులు తీసేసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, చేతి మీదకి వచ్చేస్తే. ఈ విధంగా సీడ్స్ తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా సీడ్ వచ్చేస్తుంది. యాక్చువల్లీ ఇవి చింతపండు అయిపోతుంది అన్నమాట, ముదురుగా అయిపోతుంది గింజ. అందుకే ఎంత గట్టిగా ఎంత మంచిగా ఉన్నాయి చెట్టువి. అప్పుడు తను తెంపి పంపించింది అంటే మా పెద్దక్క. బాగా పట్టేయడం వల్ల కొంచెం సీడ్ తీయడం కష్టంగా ఉంది కానీ ఏం కాదు, ఇలానే వస్తాయి. ఇంకో చాక్ తెచ్చి నువ్వు హెల్ప్ చేయి. చిన్న చిన్న పీసు కట్ చేసుకోండి. ఇంత అయితే కట్ చేయలేరు, ఎందుకంటే చేతి మీదకి కానీ వస్తుంది. చూడండి, ఈజీ అయితే కాదు చేయడం. ఈ విధంగా తీసేసుకోవాలి.
చింతకాయలో అయితే మొత్తం అన్ని సీడ్స్ తీసేసానండి. చిన్న పీసెస్ కింద కట్ చేశాను నేను ఇవి. చూడండి ఈ విధంగా. అండ్ మిర్చీలేమో 2-2 పీసెస్ కింద చేసి, ప్రాన్స్ నేను మొత్తం బాగా క్లీన్ చేశాను చూడండి. ఇందాక ఒక కలర్ ఉన్నాయి, ఇప్పుడు ఒక కలర్ ఉన్నాయి. ఇందులో ఇసుక అనేది ఉండదన్నమాట. రొయ్య కూడా పెద్దగా ఉంది చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఇది చేసే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అండ్ ధనియాలు జీలకర్ర వేయించుకుందాం. కొంచెంగా చాలు. ఒక పెద్ద టీ స్పూన్ అంత. ఇది 3 టీ స్పూన్స్. వేసుకోకుండా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇంట్లోకి చేస్తున్నాను, నేను నిల్వ పచ్చళ్ళగా అయితే చేయట్లేదు. ఓకే, అండ్ మిర్చి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించి ఆపేసి, ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇవి చింతకాయ మిక్సీ పట్టేస్తాను. ఇంక ఇందులో ఏం వేయను అసలు. ధనియాలు వేస్తున్నాం కదా, ధనియాలు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని నేను ధనియాలు యాడ్ చేశాను. మిర్చి ఇది వేగిపోయింది, ఇంకా మరీ మార్చేయట్లేదు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. చల్లారి పెట్టేసి మిక్సీ పట్టి మిక్సీ అయితే అయిపోయిందండి. నేను ముందే ఇప్పుడైతే ప్రాన్స్ నేను ఫ్రై చేస్తాను ఫస్ట్. కొంచెం ఆయిల్ వేసాను, మళ్ళీ పోపు పెట్టేటప్పుడు వేస్తా. రొయ్యలు అయితే నేను కలిపి కడిగి పెట్టుకున్నాను కదా, క్లీన్ చేసి వేడైన తర్వాత నేను చేస్తా. ఓకే, ప్రాన్స్ వేసేస్తున్నాండి.
వేసేస్తాను. కొంచెం ఇందులో వాటర్ పోయే వరకు కూడా వేయించి పెట్టేసుకోవాలి, వేయించాలన్నమాట. వాటర్ ఉంటాయి కదా, సో ఇవి వేయించుకోవాలి. చూడండి, ప్రాన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయి వాటర్ అంతా పోయింది, సెపరేట్ అవుతుంది చూసారా ఆయిల్. సో ఇప్పుడు నేను ఇది తీసేసి పోపు పెట్టి ఆ చింతకాయ ఏదైతే ఉందో అది ఇందులో కొంచెం ఆయిల్లో చేస్తాను. పచ్చివాసన పోవాలి కదండి, చింతకాయ కదా, నేను పచ్చివే చేశాను కదా, సో ఆయిల్లో వేసుకుంటే ఇంకా తీసేస్తున్నాను. మళ్ళీ ప్రాన్స్ వేసేస్తాను. ఫస్ట్ అయితే పోపులు వేగిన తర్వాత ఇప్పుడు ఇంకొక కొంచెం ఆయిల్ వేస్తాను, ఎందుకంటే పచ్చడికి ఆయిల్ కావాలి కదా. ఆయిల్ వేగిన తర్వాత చూడండి, నేను కొంచెం ఈ పోపు పెట్టుకుంటున్నాను ఈ విధంగా. కొంచెం వెల్లుల్లి వేసుకుంటున్నాను. యాక్చువల్లీ మనం ఆ చింతకాయ మిక్సీ పట్టేటప్పుడే వేసుకోవచ్చు. కొంచెం వేసుకున్నాను చూడండి. ఎండుమిర్చి వేగిపోయి అండ్ ప్రాన్స్ వేసేస్తాను. స్పూన్ తీయమ్మా. కొంచెం పసుపు వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చడి కలర్ రావాలి కదా. కొంచెంగా పసుపు అండ్ ఏదైతే తీసి పెట్టుకున్నానో చూడండి చింతకాయ, ఇది వేస్తాను. మొత్తం వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఎంత బాగా కనిపిస్తుందో. సాల్ట్ చూసుకోండి, మళ్ళీ సరిపోకుంటే వేసుకోవాలి. కొంచెంగా ఇంగు వేస్తాను. ఎవరైనా పెట్టారో లేదో నాకు తెలియదు కానీ నేనైతే పెడుతున్నా. అంటే ఏదైనా చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలని కూర్చొని ఆలోచిస్తే 2 రోజుల నుండి అనుకుంటున్నా ఈ చింతకాయ అండ్ ఈ ఎండ్రాయిల్ పచ్చడి చేయాలి. మొన్న నేను గోంగూర చేశాను కదా, అలానే ఇది చేయాలి అని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఈ రోజు కుదిరింది, చేస్తున్నాను. మీకు కూడా వీలైతే మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో బాగుంటుంది పుల్ల పుల్లగా. చలికాలం కాబట్టి మనం సి విటమిన్ ఉన్నవి ఎక్కువ తీసుకుంటే మంచిది అన్నమాట. బాడీ అది చేతులు అవి పగలకుండా ఉంటుంది. సో అలాగని ఎక్కువేం తినొద్దులేండి, మళ్ళీ నా మీదకి పెట్టడానికి. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తా.
ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడు మిక్స్ చేసేస్తాను. సెపరేట్ అయ్యే వరకు ఉంచి ఆపేస్తాను. కలర్ మాత్రం సూపర్గా అనిపిస్తుంది. మీకు ఇంకా ఆయిల్ కావాలంటే ఇది వేరే డబ్బాలో తీసిన తర్వాత కొంచెం ఆయిల్ వేడి చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, పుల్ల పుల్లని చింతకాయ పచ్చడి అయిపోయింది ఎండు రొయ్యలతో. ఈ ఎండు రొయ్యలు ఈ పులుపులో ఊరుతాయి కదా, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇటువంటి వంటలన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇవి వంటలు అనేవి మన చేతుల్లోనే కదండి ఉన్నాయి. ఏ ట్రైనింగ్కి వెళ్ళినా సరే ఇంట్లో ఇష్టం వచ్చినవి ఉన్న వాటితోనే ట్రై చేస్తూ ఉంటే బాగుంటుంది. సో చింతకాయ మా అక్క పంపించింది. నేను ఏం చేయాలో ఆలోచించి నేను ఈ విధంగా ఎండు రొయ్యలతో పచ్చడి పెట్టాను. ఈ ధనియాలు అండ్ జీలకర్ర అది వేసా కదా, ఆ ఫ్లేవర్ అంతా చాలా బాగుంది. కొంచెం పుల్లగా ఉంటుంది బట్ బాగుంటుంది. మీరు తిన్నప్పుడు కొంచెం నెయ్యి అయినా లేకపోతే నువ్వుల నూనె అయినా వేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి అవి నేను కరెక్టే వేసాను, కారం అది బాగుంది.
ఇదే అండి చింతకాయ ఎండ్రొయ్యల పచ్చడి. చాలా బాగా వచ్చింది. ఇంకో 2 రోజులైతే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Like and share, subscribe చేయండి. See you in the next video.